Hi my YouTube family, welcome to K P's vlog Telugu channel. ఈరోజు పనస తొనలు ఎక్కువగా ఉన్నాయని జామ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ బ్రెడ్స్లో కానీ దోశలో కానీ ఎంజాయ్ చేయొచ్చు. సో ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా అయితే పనస తొనలో ఉన్న గింజల్ని బయట తీసేసి వాటిని సన్నగా కట్ చేసుకుంటున్నాను. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు ఆ గింజలు తీసేసి, కానీ మిక్సీలో కంటే కూడా ఇలా సన్నగా బారుగా ముక్కలు కట్ చేసుకొని చేసుకుంటేనే జామ్ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా అన్నిటినీ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగానే నేను ఒక కప్పు తీసుకుంటున్నాను, ఎందుకంటే కొలత కొలవడానికి. ఇక్కడ నేను మూడు కప్పుల పనస తొనల ముక్కల్ని తీసుకుంటున్నాను. కొంచెం స్వీట్నెస్ యాడ్ చేయడం కోసం ఇక్కడ బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా తీసుకోవచ్చు. ఇలా తురుముకున్న బెల్లాన్ని మూడు కప్పుల పనస తొనల ముక్కలకి కప్పున్నర బెల్లాన్ని తీసుకుంటున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని పనస తొనల్ని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేటట్టయితే ఇంకొక అరకప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు, కానీ పనస తొనలే చాలా స్వీట్గా ఉంటాయి కాబట్టి కప్పున్నర బెల్లం సరిపోతుంది. అరకప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను బెల్లం కొంచెం కరగడానికి. ఇలా మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, జ్యూసీగా వచ్చేసింది బెల్లం కరిగేసి. బెల్లం కరిగి పాకంలాగా మారి జామ్ బాగా చిక్కగా అయిపోతుంది. అప్పటి వరకు మనము ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో సెట్ చేసేసుకోండి. ఇప్పుడు దాల్చిన చెక్కను కూడా వేసుకుంటున్నాను నేను కొన్ని ముక్కలు. మీరు పౌడర్ అయితే హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత నాకు ఇలా దగ్గరగా అయిపోయింది. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, చాలా దగ్గరగా అయిపోయింది. ఇలా దగ్గరగా అయినప్పుడు నిమ్మకాయ రసాన్ని పిండుకుంటున్నాను. ఇక్కడ ఒక మీడియం సైజు నిమ్మకాయని తీసుకొని పిండుకున్నాను. ఇలా నిమ్మరసం వేయటం వల్ల మనకి ఒక టూ మంత్స్ వరకు ఈ జామ్ అనేది స్టోర్ ఉంటుంది. అందులో మళ్ళీ పుల్ల పుల్లగా తీయ తీగ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది జామ్. ఒకసారి అంతా బాగా కలుపుకొని మరలా ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. జామ్ రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి మనం స్పూన్తో ఎడంగా జరిపినప్పుడు దగ్గరగా రాకుండా అక్కడ ఆగిపోవాలి జామ్ అనేది. ఇలా వీడియోలో చూపిస్తున్నానుగా, నేను స్పూన్తో గీసినప్పుడు జామ్ అనేది దగ్గరగా అవ్వలేదు. సో పర్ఫెక్ట్గా జామ్ అనేది రెడీ అయిపోయింది మనకు. పూర్తిగా చల్లారిన తర్వాత గాజు బాటిల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టూ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది మనకి జామ్. టేస్ట్ మాత్రం చాలా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ జామ్ని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel. Please support to my channel.